మా నాయనమ్మ కాకరకాయ రోటి పచ్చడి చాలా బాగా చేస్తుంది. ఇంకా ఈ పచ్చడి ప్రాసెస్ ఎలా చేయాలో వచ్చేసేయండి చూసేద్దాం. ఫస్ట్ అయితే కారానికి సరిపడా పచ్చిమిరకాయలు తీసుకోవాలి. అలాగే ఒక 5-6 చిన్నులపాయ రెమ్మలు, అలాగే చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని విడివిడిగా చేసుకొని వేసుకుంటే మనకి తొక్కలు లేకుండా బాగా మెదుగుతుంది. ఇంకైతే రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని మొత్తం అయితే కచ్చా పచ్చాగా దంచుకోవాలి. ఈ విధంగా కచ్చా పచ్చాగా దంచుకున్న తర్వాత అందులోకి పెద్ద ఉల్లిపాయకైతే పైన పొట్టు తీసుకొని ఇంకా పెద్ద ఉల్లిపాయను కూడా వేసేసుకొని మనం దాన్ని కూడా కచ్చపచ్చగా దంచుకొని మొత్తం అయితే ఒక ప్లేట్లోకి ఎత్తి పెట్టేసుకుని తర్వాత మనం కాకరకాయలను అయితే నీట్గా కడుక్కొని ముక్కలు ముక్కలుగా చేసుకొని ఆ ముక్కల్ని కూడా రోట్లో వేసి దంచుకోవాలి. ఇక్కడ కాకరకాయలను అయితే మా నాయనమ్మ అయితే ఎటువంటి చాక్ అనేది యూస్ చేయకుండా చేత్తోనే ముక్కలుగా అయితే తుంచేసింది. ఇక్కడ వీటిని అయితే మనం రోట్లో వేసేసుకొని దంచుకునేటప్పుడు రుచికి సరిపడా ఉప్పు అయితే వేసేసుకొని కచ్చా పచ్చాగా దంచుకోవాలి. కాకరకాయ పచ్చడికి ఈ కచ్చా పచ్చాగా దంచుకుంటేనే ముక్కలు అక్కడక్కడ తగులుతా మనకి టేస్ట్ బాగుంటుంది. ఇంకా ఈ విధంగా మనం దంచుకున్న తర్వాత అందులో ఉండే వాటర్ మొత్తం అయితే గట్టిగా పిండేసుకోవాలి. ఈ విధంగా పిండేసుకోవడం వల్ల మనకి కాకరకాయ పచ్చడి అనేది చేదైతే అస్సలకి ఉండదు. ఇంక ఇక్కడ కాకరకాయ పచ్చడిని మనం ఈ విధంగా చేసుకుంటే హెల్త్ కూడా చాలా మంచిది. మీరు కూడా ఒకసారి అయితే ఈ విధంగా ట్రై చేయండి. ఇంకా ఇక్కడ కాకరకాయలు మనం తొక్కున్న తర్వాత వచ్చిన కాకరకాయ ముక్కలు మొత్తాన్ని అయితే పక్కకైతే గట్టిగా పిండి ఒక ప్లేట్లో అయితే పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత మా నాయనమ్మ అయితే ఇలా మొత్తం అయితే ఆ పచ్చిమిరకాయలు అలాగే కాకరకాయలు ఇవన్నీ దంచుకున్నాయి మొత్తం అయితే పక్కన పెట్టేసుకొని కట్టెల పొయ్యి అయితే రాజేసుకొని ఇంకా బాండి పెట్టేసి ఆ బాండీలో అయితే ఎక్కువ ఆయిల్ వేసుకోవాలి. దీనికైతే కొంచెం ఎక్కువగానే పడుతుంది ఆయిల్. ఇలా ఆయిల్ అనేది వేడెక్కిన తర్వాత అందుట్లోకి ఎండుమిరపకాయలు, తిరగమాత గింజలు వేసేసుకొని అవి బాగా వేగిన తర్వాత అందుట్లోకైతే కరివేపాకు కూడా వేసేసుకొని బాగా వేయించుకోవాలి. కరివేపాకు వేసుకొని కరివేపాకు అనేది వేగిన తర్వాత అందుట్లోకి మనం ముందుగా దంచి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు ఏవైతే ఉంటాయో అవి కూడా వేసేసుకొని కాకరకాయ ముక్కలు అనేది బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల మనకి కాకరకాయ అనేది చేదు అనేది అస్సలకి ఉండదు. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా ఈ కాకరకాయ పచ్చడిని చాలా ఇష్టంగా తింటారు. ఇంక ఇలా కాకరకాయ ముక్కలు అనేది ఆ నూనెలో బాగా మగ్గలకి దగ్గరగా అయిపోతాయి. ఇంకా ఇలా దగ్గరగా అయిపోయినప్పుడు మనం అందుట్లో ఒక చిటికెడు పసుపు వేసేసుకొని మొత్తం అయితే కలిసేంత వరకే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా దంచు పెట్టుకున్న పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు, చిన్నులపాయ, చింతపండు వేసి దంచుకున్నాం కదా, అది కూడా వేసేసుకొని మొత్తం అయితే పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకుంటే మనకి పచ్చడి ఒక వారం రోజులు ఉన్నా కానీ పచ్చడి అనేది ఎటువంటి స్మెల్ రాకుండా పచ్చడి అయితే టేస్ట్ అనేది మారకుండా ఉంటుంది.
ఇంక ఇక్కడ మొత్తం అయితే కట్టెలపై మేము చేస్తుంది కాబట్టి టేస్ట్ కూడా ఇంకా బాగుంటుంది. ఇంకా మా నాయనమ్మ అయితే మా వారికి అయితే రుచి చూడమని చూడండి చల్లార్చి మరీ ఇస్తుంది. ఇంక ఇక్కడ మనవడికైతే ఎలా ఉందిరా అని అయితే అడుగుతుంది. ఇంకా మా వారైతే ఉప్పు సరిపోలేదు అంటే మా నాయనమ్మ అయితే ఉప్పు కొంచెం వేసేసి మళ్ళా చూడరా అని చెప్పేసి అయితే మా వారికి అయితే ఇచ్చింది. ఇంకా చూసేసి మా వారైతే అన్నీ కరెక్ట్గా ఉన్నాయి నాయనమ్మ అని అయితే చెప్పారు. ఇంకా ఇలా చేసిన తర్వాత అన్నం అయితే వేసిచ్చాను మా వారికి. టేస్ట్ అయితే చూసేసి మా వారైతే అన్నంలో తినేసి చాలా బాగుందని చెప్పారు. మీరు కూడా కాకరకాయ పచ్చడిని ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ ఎలా వచ్చిందనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.